Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయానికి తెలంగాణ రాష్ట్రానికి చెందిన సాయి భక్తులు పోటెత్తారు. సత్యసాయి బాబా మహాసమాధి దర్శనార్థం పర్తి యాత్రంగా తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లాకు చెందిన సాయి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సాయి కుల్వంత్ సభ మందిరంలో సత్యసాయిబాబా మహాసమాధిని దర్శించుకున్న భక్తులు సామూహిక మహాశివ స్తోత్రాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో పరిశీలించారు. మహాశివుని సత్యసాయిని కీర్తిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. భారతీయ సాంప్రదాయ నృత్యాలతో విద్యార్థులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మానవత్వం మానవ సేవే మాధవ సేవ అంటూ నాటిక రూపంలో తెలియజేస్తూ విద్యార్థులు అద్భుతంగా ప్రదర్శించారు. ఇక అనంతరం సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రసాదాలతో పాటు సత్యసాయి చిత్రపటాన్ని మేనేజింగ్ ట్రస్ట్ రత్నాకర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సాయి నామస్మరణతో ప్రశాంతి మందిరం పులకించిపోయింది. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులతో ప్రశాంతి నిలయంలో నూతన శోభను సంతరించుకుంది. 2 రోజులు సెలవు రావడంతో విదేశీ భక్తులతో పాటు స్వదేశీ భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
నాగాధిపారచిత భాసుర కర్ణపూరం వాభూషితాంగం వ్యాఘ్రాజినాం వరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయవరప్ర నాగాధిపారచిత భాసుర కర్ణపూరం.
దుష్టుల దునుముట కర్తవ్యముగా జనియించితివిల యుక్తి పరునిగా. దుష్టుల దునుముట కర్తవ్యముగా జనియి
మానవులందరూ ఒకటే కదా, గుణకర్మముల భేదములేగా. సద్గుణులందరూ ఒకటే కులము, దుర్గుణులంతా ఒకటే బృందము. సద్గుణులందరూ ఒకటే కులము, దుర్గుణులంతా ఒకటే బృందము.
కులములన్నీయును ఒకట.
ఇంత సంపద నేటి చూడగా ఇలదిగను దేవుడట నిజముగా. ఇంత సంపద నేటి చూడగా పొంగగా ఇంత సంపద నేటి చూడగా.
సిరిచుక్క దెబ్బ అనే శిక్ష అమలు వీరికిష్టమండి. శిక్షలోని అంతరార్థం శిష్యుల ఉన్నతి కాదండి. సిరిచుక్క దెబ్బ అనే శిక్ష ఏమి గురు.
నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో రక్ష రక్ష జగదీశ్వర రక్ష నీవే నాథ బ్రహ్మ జగ నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ.